నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు సిటీ ఇన్ఛార్జి ఖలీల్ అహ్మద్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
వర్గ కార్యకర్తల సమావేశానికి వారిని ఆహ్వానించాం. అది రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకి సిద్ధీస్ మన సిద్ధీస్ కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు ఆ కార్యక్రమం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
రేపు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు నెల్లూరుకు ఇచ్చేసే సందర్భంగా నెల్లూరు పట్టణం, నెల్లూరు రూరల్ ఒక పండుగ వాతావరణం చేకూరుతుంది. గతంలో ఏ నాయకుడికి లేనంత రిసీవింగ్ విజయసాయి రెడ్డి గారికి నెల్లూరు కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేప చేయబోతున్నాము. ఒక మంచి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తిని నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత నెల్లూరు వాతావరణమే మార్పు కనపడుతుంది. ఈ మార్పు మార్పు దాదాపు గతంలో రాజమోహన్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలిచాడో బై ఎలక్షన్ లో మూడు లక్షల చిల్లర, అదే మెజార్టీతో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ కార్యకర్తలందరికీ, పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ అభిమానులందరూ కూడా ఏకతాటి మీద పనిచేసి గత నాలుగు రోజుల్లో ఉన్న డిస్టర్బెన్స్ అంతా ప్రజల్లో తొలగించి ఆ విజయసాయి రెడ్డి గారిని, మా రూరల్ పార్టీ అభ్యర్థి, శాసనసభ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, నెల్లూరు సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించేదానికి మేము అందరం కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మన నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం, అదేవిధంగా మొదటిసారిగా నెల్లూరు జిల్లాలోకి మన పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు అడుగు పెడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి ఒక మంచి ర్యాలీగా అన్ని నియోజకవర్గాల నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ పత్రికా విలేకరులందరూ కూడా తెలియజేయడం. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు జిల్లా వాస్యులు కాబట్టి, అదేవిధంగా పెద్దలు విజన్ ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి విజయసాయి రెడ్డి గారిని మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఇవ్వడం అన్నది అంతా కూడా గర్వపడాల్సినటువంటి విషయం అని కూడా తెలియజేస్తూ, మంచి సత్త సత్త సంబంధాలతోటి కలిగినటువంటి నాయకులు విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాని కూడా పారిశ్రామికవేత్తలతోటి అభివృద్ధి చే అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తారని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ విజయసాయి రెడ్డి గారి రాకని.
రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పుట్సా నెల్లూరు జిల్లాకి మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా పార్లమెంటుకి సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఉలగపాడు దగ్గర నుంచి ఆయన ఏ విధంగా అయితే జిల్లాలోకి ఎంటర్ అవుతున్నారో అక్కడి నుంచి దాదాపుగా మన అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆయన స్వాగత ఏర్పాట్లలో భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఉదయం ఎనిమిది గంటలకి పెద్దలు చెప్పినట్టుగా అడుగు పెడుతున్న సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, ఖలీల్ గారు, అలాగే మేయర్ గారు, మిగతా అందరి సహకారంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశిస్తారో ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో ఆయన చెప్పిందే వేదం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులుగా ప్రకటించినటువంటి వారిని, అలాగే ఎంపీగా ప్రకటించినటువంటి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకునే క్రమంలో రేపు ఒక్కటే మనందరికీ ఒక దిక్సూచిలాగా ఈ రాష్ట్రంలోనే అందరూ ఒక్కసారి ఏ విధంగా అయితే నెల్లూరు జిల్లా గురించి మాట్లాడుతున్నారో అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శాసించారో దాన్ని ఆచరించేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉన్నారు అనే విధంగా రేపు స్వాగత ఏర్పాట్లు జరగబోతా ఉన్నాయి.
అది కాదు, ఇది ఇది నియోజకవర్గం వైజ్ కార్యకర్తల సమావేశం రేపు మేము పెడతాం. అసెంబ్లీలో కోవూరు, కావలిలో జిల్లా హెడ్ క్వార్టర్లో నాయకులందరినీ పిలిచాడు కళ్యాణ మండపంలో.
కాబట్టి మీ అందరి సందర్భంగా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా అందరినీ కూడా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, శాసనసభ్యులు, అలాగే మిగతా అందరూ ఏదైతే కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి రేపు జరగబోతున్న కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానించుకుంటూ మా వంతుగా నెల్లూరు నగరం నుంచి కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు స్వాగత ఏర్పాట్లలో మేము అందరం కూడా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. మన పార్లమెంటు అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయసాయి రెడ్డి గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత నాలుగు రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికీ కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఆయన రేపు ఎనిమిది గంటలకు నెల్లూరు మన అయ్యప్ప స్వామి గుడి వద్దకి చేరుకోనున్నారు. వారికి పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి వారికి జిల్లాలో మన పార్టీ యొక్క బలాన్ని చూపించాలని వారికి స్వాగతం పలికి వారు ఇక్కడనే ఇల్లు కూడా తీసుకున్నారు, రామ్మూర్తి నగర్లో ఇక్కడనే ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి కార్యకర్తలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారికి స్వాగతం పలికి వారిని ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ర్యాలీ ఉంటుంది. ఆ విశేషాలన్నీ మన చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు పూర్తిగా వివరిస్తారు. చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆ టూర్ ప్రోగ్రామ్ అంతా వివరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలు కొన్ని తీసుకుంటే అందులో కడప జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ రెండు కూడా అగ్రస్థానంలో ఉంటాయి. న్యాచురల్గా కడప జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత జిల్లా కాబట్టి అది అది మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కంచుకోటగా ఉంది. అలానే మన నెల్లూరు జిల్లా కూడా మొదటి నుంచి అటు రాజశేఖర రెడ్డి గారికి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఈ జిల్లా కడప జిల్లా తర్వాత ఒక కంచుకోటగానే కంచుకోటగానే ఉంది. ప్రజలలో అంటే సామాన్య ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరిలో కూడా వైఎస్ఆర్సీపీ పట్ల అదే ప్రేమ అభిమానం నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్ గా నెల్లూరు ఎంపీ స్థానానికి ఆయన ప్రకటించడం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండవ స్థానంలో రాష్ట్రంలో అందరూ కూడా భావించే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నా లేదా ఒక మాట చెప్పినా రాజకీయాల్లో ఆయన మొదటి నుంచి కూడా ఒక దృఢమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి నాయకత్వం, అలాంటి లీడర్షిప్ ఈరోజు నెల్లూరు జిల్లాకి అవసరం అని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా చాలా ఒక మంచి నిర్ణయంగా విజయసాయిరెడ్డి గారిని రాకని అందరూ కూడా ఆస్వాదిస్తా ఉన్నారు. సో మరి ఆయన మొట్టమొదటిగా ఎంపీగా అనౌన్స్ అయిన తర్వాత రేపు నెల్లూరుకి ఆయన మొట్టమొదటిగా విచ్చేస్తా ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే, విజయసాయిరెడ్డి గారి స్వస్థలం కూడా మన నెల్లూరు జిల్లా నెల్లూరుకు దగ్గరలో ఉన్నటువంటి ముత్తుకూరు మండలంలో ఆయన స్వస్థలం. మరి స్థానికంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఒక మంచి లీడర్ గా ఆయన ఎదగడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజయసాయిరెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి ఎవరు ఎవరు ఉండరు వైఎస్ఆర్సీపీలో కానీ ఎక్కడ ఉన్న నాయకుల్లో కూడా. సో అటువంటి వ్యక్తి రావడాన్ని ప్రతి కార్యకర్త నాయకులు కూడా సంతోషపెడతా ఉన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు రేపు మన నెల్లూరుకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించేందుకు, ఆయన ఆఫీస్ని ఆఫీస్ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మన నెల్లూరు పట్టణానికి ఇచ్చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగా రాత్రికి ఆయన ఒంగోలులో ఉండి అక్కడి నుంచి మొదటిగా ఉలవపాడు దగ్గర ఉదయం ఆరు గంటలకి కందుకూరు కాన్స్టిట్యున్సీకి, ఉదయం ఆరున్నరకి కందుకూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉలవపాడులో ఆయన రిసీవ్ చేసుకోవడం, ఆయనకు అక్కడ స్వాగతం పలకడం జరుగుతుంది. ఆ తర్వాత కావలి, ఉదయగిరి నియోజకవర్గాలకు చెందినటువంటి నాయకులు రుద్రకోట దగ్గర ఏడు గంటలకి అక్కడ వారందరూ కూడా సుమారుగా రెండు వందల వాహనాలతో విజయసాయిరెడ్డి గారికి ఘనమైన స్వాగతం పలకడానికి వారందరూ కూడా అక్కడ సిద్ధంగా ఉంటారు. ఆ తర్వాత ఏడు కాలకి దగదర్తి దగ్గర ఆత్మకూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారందరూ కూడా ఏడు కాలకి దగదర్తి దగ్గర ఆయనకి స్వాగతం పలుకుతారు. ఆయనతో పాటు వీరందరూ కూడా స్వాగతం పలకడమే కాదు, అక్కడి నుంచి ర్యాలీగా ఆయనతో పాటు నెల్లూరు వరకు కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఆ తర్వాత రాజుపాలెం దగ్గర ఏడున్నరకి, అంటే ఉదయం ఏడున్నరకి రాజుపాలెం దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారంతా కూడా సుమారుగా ఒక రెండు వందల వాహనాల దాకా వారందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఆయన కాన్వాయ్తో అక్కడ వాళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మన నెల్లూరు ఆ, నగర మరియు రూరల్ నియోజకవర్గాలన్నింటి కూడా మనము నెల్లూరు పట్టణం పరిధిలోనే ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఎనిమిది గంటలకి, అంటే మార్నింగ్ ఎనిమిది గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఎంటర్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అలానే నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇక ఖలీల్ అహ్మద్ గారు కొత్తగా ఎమ్మెల్యే క్యాండిడేట్ గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినటువంటి ఖలీల్ అహ్మద్ గారు కానీ, అలానే మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి ప్రోత్సాహంతో ఘనంగా ఆయనకి స్వాగతం పలకడానికి మార్నింగ్ ఎనిమిది గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అందరం కూడా హాజరు కావడం జరుగుతుంది. అక్కడి నుంచి ర్యాలీగా నెల్లూరు నగరంలో ప్రవేశించి ఆ, మనకి ఆ హైవే మీద అక్కడ మన రోడ్ మీదనే విఆర్ కాలేజీ దాకా రావడం, విఆర్ కాలేజీ దగ్గర ఆ మధ్యలో కరెంట్ ఆఫీస్ దగ్గర రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, అలానే విఆర్ కాలేజ్ దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, ఆ తర్వాత స్టౌనస్పేట దగ్గర ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి గార్లాండ్ వేసి అక్కడి నుంచి మినీ బైపాస్ లో ఎంటర్ అయ్యి ఆయన ఏదైతే ఇప్పుడు ఆఫీసు రామ్మూర్తి నగర్లో ప్రారంభించారో ఆ ఆఫీస్ దగ్గరికి సుమారుగా పది గంటకల్లా అక్కడికి చేరుకొని ఆఫీసును ప్రారంభించడం కూడా జరుగుతుంది. నెల్లూరు నగరంలో ప్రవేశించి
జగజీవన్ రామ్ కూడా.
మధ్యలో బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి కూడా ఆయన ఆ నివాళులు అర్పించడం కానీ, ఇలా మధ్యలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా వీలైనంత వరకు కవర్ చేసుకుంటూ పూలే బొమ్మ కానీ అవన్నింటిని కూడా కవర్ చేసుకుంటూ ఈ పర్యటన సాగుతుంది. సో అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రెండు రోజుల నుంచి నెల్లూరులో ఒక పండుగ వాతావరణం అయితే అందరికీ కూడా కనిపిస్తా ఉంది. సో ఒక మంచి నాయకుడిని నెల్లూరు ఎంపీగా ఇవ్వడం కానీ, మంచి వ్యక్తుల్ని ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ గా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం కానీ, సామాన్యులు కూడా ప్రజల్లో ఉండాలి, సామాన్యులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండగలరన్న ఉద్దేశంతో అన్ని వర్గాలని కలుపుకుంటూ అన్ని రకాలైనటువంటి వాటి వాటిని కూడా మిక్స్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నాయక ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరినీ కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్ని గెలిపించుకోవడంతో పాటు ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నగర నియోజకవర్గం అలానే రూరల్ నియోజకవర్గం ఈ రెండింటిని కూడా ఒక మంచి మెజారిటీతో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవడంలో నాయకులందరూ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ విజయసాయిరెడ్డి గారి ఆగమనాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొంటారని సవినయంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేమందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తప్పకుండా అందరూ హాజరవుతారని, ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా అందరూ తోడుంటారని మన
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.